我也来 నెల్లూరు విఆర్ మున్సిపల్ మున్సిపల్ స్కూల్లో పేద బిడ్డలకు మాత్రమే సీట్లు కేటాయించాలని డిప్యూటీ మేయర్ రవికుమార్ యాదవ్ పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని తన కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చిన దరఖాస్తులను నారాయణ సొంతం టీం పరిశీలించి వారు నిజమైన పేదలు అయితేనే సిఫారసు చేశారన్నారు వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి ఆరోపణలు నెల్లూరు నగరంలో ఇంకా అర్హత కలిగిన వారు అనేక మంది ఉన్నారని వెయ్యి సీట్లు కావడంతో అందరికీ న్యాయం చేయలేకపోయామన్నారు నమస్కారం నిన్నటి రోజున నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీచర్స్ ఎమ్మెల్సీ అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అనేక రకాల ఆరోపణలు అనేక రకాల అభియోగాలు చేయడం జరిగింది మొట్టమొదటగా నేను విఆర్ హై స్కూల్కి సంబంధించి సమాచారం అడిగితే కమిషనర్ గారు ఆ లెటర్ని రాజకీయ ఇచ్చి నన్ను తిట్టిచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది మీ ద్వారా అడుగుతున్న రెడ్డి గారిని మాట్లాడిన రాజకీయ నాయకుడిని నేనే నేనేం తిట్టలేదే అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి నేను చెప్పిన మాట ఏంది ఒక మంచి పని జరిగేటప్పుడు వీలైతే అభినందించండి లేదంటే కామ్గా ఉండండి అని చెప్పి మాత్రమే చెప్పాను ఎక్కడా నేను తిట్టాల పాపం రెడ్డి గారు ఎలా విన్నారో ఎలా చూశారో ఎవరు చెప్పారో మాకైతే తెలియదు ఇకపోతే నిన్న సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు రెడ్డి గారు సమగ్రమైన సమాచారం నా దగ్గర ఉంది నేనంతా కూడా ఆధారాలతోనే మాట్లాడతాను దీనికి సంబంధించి అంత సాఫ్ట్ కాపీ మీకు ఇస్తాను మీరు వెరిఫై చేయండి మీరు చూసుకోండి నేను ఏది మాట్లాడినా ఆధారాలతోనే మాట్లాడతాను అని చెప్పి నేను చాలా సుదీర్ఘమైన అనేక రకాల అంశాల మీద మాట్లాడడం జరిగింది మొట్టమొదటగా బీసీ కార్పొరేషన్ లోన్లు ఇతర మైనార్టీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ లోన్ల మీద ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారని చెప్పి మాట ఏ ప్రభుత్వ పథకమైనా బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా తెలుసుకున్నట్లే ఏ ప్రభుత్వ పథకమైనా అర్హులైన ప్రతి వారు అప్లై చేయవచ్చు దాంట్లో అధికార యంత్రాంగం పరిశీలించి ఎవరైతే అర్హులుంటారో వారికి ఆ పథకాలను వర్తింపజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నా అదేవిధంగా మైపాన్ రోడ్ లో కట్టేటటువంటి దుకాణాలన్నీ కూడా నారాయణ కోసం పనిచేసిన వారికి ఇస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది మీ ద్వారా అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు అవి సెల్ఫ్ హెల్ప్ గ్రూపు గ్రూపులకు మాత్రం గ్రూపుల్లో ఉండే మహిళలకు కేటాయిస్తూ ఉన్నారు అది ప్రభుత్వ పథకం అందులో కూడా ఆ పొదుపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకుంటే అధికార యంత్రాంగం పరిశీలన చేసి అర్హులైన వారికి కేటాయించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర రెడ్డి గారికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా ఇకపోతే ప్రధానమైన అంశం చాలా సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చినటువంటి అంశం విఆర్ హై స్కూల్ కి సంబంధించినటువంటి అంశం మా సార్ చెప్పాడు రెడ్డి గారు ఒక ప్రైవేట్ విద్యా సంస్థ నడిపేటటువంటి రెండు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు విఆర్ హై స్కూల్ కు సంబంధించి నారాయణ సార్ గారి మీద అందులో జరిగేటటువంటి లోపాల మీద అనేక రకమైన ఆరోపణలు అభియోగాలు మాట్లాడడం జరిగింది ఇవన్నీ కూడా ఆయన నిన్న మీకు ఇచ్చినటువంటి పేపర్లు ఆధారాలు ద్వారా మీతో మాట్లాడుతున్నా ఆయన మీకు ఇచ్చినటువంటి సాఫ్ట్ కాపీ ఒక మీడియా మిత్రుల ద్వారా తెప్పించుకొని మీతో మాట్లాడుతూ ఉన్నా ప్రధానమైన ఆరోపణ వెయ్యి అరవై మూడు మందికి అడ్మిషన్ జరిగాయి ఎక్కడా కూడా పారదర్శకంగా అడ్మిషన్ జరగలేదు మొన్న పోయి విజిట్ చేశారు విఆర్ కళాశాల విఆర్ హై స్కూల్ని చూసారా లేదో ప్రతి విద్యార్థికి అడ్మిషన్ అప్లికేషన్ తీసుకో ఉన్నారు అడ్మిషన్లప్పుడు ఏదైతే పారదర్శకంగా ప్రభుత్వ హై స్కూల్లో జరగాల్సిన విధా విధానాలు ఉన్నాయో దాని ప్రకారమే అడ్మిషన్ అన్ని కూడా జరిగినాయి మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు అని చెప్పి ఇకపోతే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులే కాకుండా కార్పొరేట్ కళాశాలలో చదివేటువంటి పిల్లలు కూడా ఇక్కడ చేరున్నారు ఇవిగో నా దగ్గర ఆధారాలు అని చెప్పి సార్ ఇవ్వడం జరిగింది అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు నేను పేదవాడిని నాకు నెలకీతం పదివేలో పదిహేను వేల వస్తుంటే నాకు బిడ్డ ఉంటే ఆ బిడ్డను మంచి చదువు చదివించుకోవాలనుకుంటా మీలాంటి డబ్బుల్లో లేరు అపో సపో చేసి పక్కనటువంటి స్కూల్లో చదివించుకునే ప్రయత్నం చేస్తా ఆ చదివించుకునే క్రమంలో ఈరోజు ప్రభుత్వమే నారాయణ సార్ గారి చొరవతో అత్యున్నత ప్రమాణాలతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక కళాశాల ఏర్పాటు చేశారని చెప్పి అక్కడ అప్లై చేసుకొని చేర్పించుకుంటే దాన్ని కార్పొరేట్ కళాశాలను తీసుకొచ్చి చేర్పించారని చెప్పి మాట్లాడుతున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రెఫరెన్స్ తో కార్యకర్తల తో ఇవన్నీ కూడా అడ్మిషన్ జరియని చెప్పి ఆరోపణ చేశారు ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రశేఖర రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం అప్లై చేసిన ప్రతి ఒక్కరిని నారాయణ సార్ గారు సొంత టీం చేత వెరిఫై చేయించారు వీళ్ళు నిజంగా పేదవాళ కాదా వీరు ఎటువంటి జీవనం సాగిస్తున్నారు వీరు ఈ కళాశాలలో సీటు పొందేదని అర్హులా కాదా అని ఆ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వారందరి చేత వెరిఫై చేయించి వారి వెరిఫికేషన్ తర్వాత ఒకటికి నాలుగు రకాలుగా వెరిఫై చేయించి అవన్నీ నిర్ధారణ చేసుకున్న తర్వాతే అడ్మిషన్ పూర్తి అయిందే తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇదే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందో ఆ ప్రాంతాల్లో అడ్మిషన్లు ఇచ్చారు అని చెప్పి కూడా ఒక ఆరోపణ చేశారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి కాపీ మీకు ఏ ఏ డివిజన్లో ఎన్ని అడ్మిషన్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఓట్ బ్యాంక్ అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అడ్మిషన్లు ఎక్కువ ఇచ్చారు అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ఆధారమే ఇందులో అత్యధిక సీట్లు ఇచ్చింది మొట్టమొదటిదే తొమ్మిదవ డివిజన్ ఏదైతే కడు పేదలు నివసిస్తున్నారో కుసుమ హరిజనవాడ రాయప్పెం తదుపరి చుట్టుపక్కల ప్రాంతాలు నివసిస్తున్నారో అది మరి ఆ ప్రాంతం ఏ పార్టీ కంచుకోట భవిష్యత్ రెడ్డి గారు చెప్పాలా తర్వాత జెండా నలభై రెండవ డివిజన్ కుద్దూస్ నగర్ మన్సూర్ నగర్ ఈ ప్రాంతంలో నెక్స్ట్ అత్యధిక సీట్లు ఇచ్చున్నారు దాని తర్వాత కపాడిపాళెం సంతపేట ఆ యొక్క ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇచ్చున్నారు ఈ ప్రాంతాలన్నీ ఏ పార్టీకి కంచుకోట బహుశా రెడ్డి గారే తెలియ బహుశా తెలుసో తెలీదో తెలియక ఏమన్నా మాట్లాడారో మాకైతే తెలీదు నేనేదైతే చెప్తున్నానో అవి నేను చెప్పే మాట కాదు ఆయన ఇచ్చినటువంటి కాపీ ఇది మీ అందరి దగ్గర ఉందే మీరు వెరిఫై చేసుకోవచ్చు పదహారో డివిజన్ గుర్రాల పడుగు సంఘం ఎన్ని ఉన్నాయి ఆ డివిజన్ ఏ పార్టీకి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉండదో బహుశా రెడ్డి గారు నివాసం ఉండేటటువంటి డివిజన్ అది చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే నిన్న పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారో ఆయన ఆఫీసు ఆయన నివాసం ఉండే డివిజన్ మరి అది ఏ పార్టీకి ఎక్కువ రెండు ఉంటుందో చంద్రశేఖర్ రెడ్డి గారే చెప్పాలి ఇటువంటి ఆరోపణలు అనేకం చేశాడు ఇవే కాకుండా ఇకపోతే హై స్కూల్ అంటే ప్లే గ్రౌండ్ లో పెయింటింగ్లు ల్యాబులు కాదు హైస్కూల్ అంటే ప్లే ప్లేగ్రౌండ్లు పెయింటింగ్లో ల్యాబులు కాదు ఉన్నత ప్రమాణాలు ఉండాలని నిజంగా సంబంధం లేని వ్యక్తులు ప్రతిపక్ష పార్టీలు సైతం వచ్చి ఇంత అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ స్కూల్ని ఎలా సాధ్యమైందని చెప్పి అనుకుంటున్న పరిస్థితుల్లో దాని మీద విమర్శలు అసలు హై స్కూల్ ఓపెన్ అయి ఇంత త్వరగా ఏదైనా చేయడం సాధ్యమేనా సాధ్యమేనా అటువంటిది ఒక కఠోర దీక్షతో తను అమరావతి రాజధాని నిర్మాణ పనుల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తన కుమార్తెని ప్రత్యేకంగా దాని మీద ఆ ఏర్పాటు పరిశీలన అన్నిటికీ నియమించి అధికారులందరితో సమన్వయం చేసుకుని బ్రహ్మాండంగా చేస్తే శాతనైతే అభివృద్ధించాల్సింది పోయి ఈ విధంగా టీచర్లు లేరు అని చెప్పి మాట్లాడారు బహుశా రెడ్డి గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఉన్నారు టీచర్స్ ఏ పాఠశాలలో ఎంతమంది ఉన్నారు గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వ స్కూల్లో పూర్తి స్థాయిలో టీచర్ ఉన్నారో బహుశా సార్కి తెలుసో లేదో నెల్లూరు నగర సంస్థ గురించి అన్ని తెలిసిన వాడిగా చెప్తున్నా వెరిఫై చేసుకోమని మీ ద్వారా చెప్తున్నా తొందరలో అన్ని పూర్తవుతాయి అదేమంటే సచివాలయంలో పనిచేసే సిబ్బందిని తీసుకొచ్చి పఠాలు చెప్పిస్తున్నారు మాడు బీడి చదువుకొని ఉన్నత చదువులు చదువుకొని వాళ్ళని వారి చేత పూర్తిగా టీచర్ల నియామకం పుట్టే లోపల చదువులు చెప్పిస్తే పాఠాలు చెప్పిస్తే తప్పేలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసో లేదో గత ప్రభుత్వ హయాంలో విద్యా వాలంటీర్ల చేత విద్యా వాలంటీర్లను పెట్టి కేవలం పదివేల రూపాయల వారికి శాలరీస్ ఇచ్చి పాఠాలు చెప్పించే రోజులు ఉన్నాయి బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసో లేదో తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా నిజంగా ఏదైనా సూచనలు ఉంటే నారాయణ సార్ దగ్గరికి వచ్చి చెప్పు సార్ ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పు ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పడం కరెక్ట్ కానీ ఈ విధంగా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు నాలుగో తారీఖు లేఖ రాశారు నా కమిషన్ నారాయణ గారు కమిషన్ గారికి కమిషన్ గారు జేసీ గారికి ఆరో తారీఖు రాశారు జేసీ గారి తిరిగి తొమ్మిదో తారీఖు రాశారు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది పిల్లలకి త్వరగా స్కూల్ని ఓపెన్ చేయాలని చెప్పి త్వరగా పని చేస్తే కూడా నేరం ఇది నేరం ఎలా అవుతుందో తప్పు ఎలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో అది విఆర్ హై స్కూల్ తీసేసుకొని ఏదో నారాయణ సార్ స్కూల్ పెట్టుకున్నట్టుగా ఉంది తప్ప మున్సిపల్ హై స్కూల్ గా పెట్టినట్టు ఎక్కడా కనపడాల అనేక రకాల ఆరోపణలు కూడా చేశారు ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారికి అదే మిగతా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా ఈ చేయడే కాకుండా కోటి రూపాయల సొంత డబ్బులు వెచ్చించి సైకిల్ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి దగ్గరగా ఉన్నటువంటి విద్యార్థులు ఆరో తరగతి పైన సైకిల్ ఎవరైతే తొక్కగలుగుతారో వారందరికీ కోటి రూపాయల సొంత నిధులతో సైకిల్ కూడా ఇచ్చిన నాయకుడు నారాయణ సార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నారాయణ సార్ ఇచ్చినటువంటి పుస్తకాల మీద కూడా కామెంట్ చేశారు ఇది నారాయణ సార్ దేశవ్యాప్తంగా ప్రతి నారాయణ స్కూల్లో ఇచ్చే పుస్తకాలవి నారాయణ సార్ నారాయణ విద్యా సంస్థల్లో ఇచ్చే పుస్తకాల్నియాస్కీలో ఉచితంగా ఇస్తే దాన్ని మీద కూడా కామెంట్ చేశారంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా బడ్జెట్ అప్రూవల్ తీసుకున్నారు కార్పొరేషన్ తరఫున వంద రూపాయలు ఖర్చు పెట్టాలన్నా ముందుగా వెయ్యి రూపాయలకి ఐదు వందలుగా తీసుకుంటాం బడ్జెట్ అప్రూవల్ తీసుకుంటాం తర్వాత ఎంత ఖర్చు పెట్టామో లెక్కల్లో చూపించుకుంటాం ఇంత బడ్జెట్ అప్రూవల్ తీసుకున్నారు ఐదు కోట్లకి అప్రూవల్ తీసుకున్నారు రకరకాల ఆరోపణలు చేశారు కొత్తగా నెల క్రితం రెండు నెలల క్రితం ప్రారంభమైన హై స్కూల్ బ్రహ్మాండంగా చేశారని పేరున్నటువంటి హై స్కూల్ మీద ఈ విధంగా ఆరోపణలు చేయడం దయచేసి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు ఏదన్నా మీ సూచనలు ఉంటే చెప్పండి నిజంగా దాంట్లో అర్థం ఉంటే పొరపాట్లుంటే సర్దిద్దుకొనే దానికి గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రయత్నం చేస్తాం తప్ప ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా ఒక ఒక సూచన చేశాడు పదహారు స్కూల్స్ లో ఆర్ఓ ప్లాంట్ చెడిపోయి ఉన్నాయని ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం నిజంగా పదహారు స్కూల్స్ లో వాటర్ ప్లాంట్ చేయకపోతే బహుశా మంత్రి గారు ఇవాల్వర్ రేపు వస్తారు ఇమీడియట్ గా నిజమే అయితే అది కూడా రెక్టిఫై చేసేదానికి ప్రయత్నం చేస్తాం ఒక మంచి సూచన లేదంటే అంటే చేయండి తప్ప ఈ విధంగా ఆరోపణలు చేయడం సరిగ్గా మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మున్సిపల్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల మీద కూడా మాట్లాడాడు గత ప్రభుత్వంలో నారాయణ సార్ పెట్టిన దాని మీద ఒక్కసారి అక్కడ చదువుకున్న విద్యార్థులు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు అక్కడ చదువుకున్న విద్యార్థులు ఏ స్థాయిలో ఉన్నారో ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో తర్వాత ఎంఆర్జేసి ఏ స్థాయికి దిగజారిందో తెలుసుకొని మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియజేస్తాను నెల్లూరు నగరము కాదు నెల్లూరు రూరల్ కాదు ఎవరైనా చర్చ ప్రధానంగా నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి ఎవరైనా చర్చ ఇది నెల్లూరు నగర నియోజకవర్గం అనేది కాదు మీ ద్వారా తెలియపరచిన వరకైనా అపోహలు ఉంటే కార్పొరేషన్కి సంబంధించి ఏదైనా కానీ నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి యాభై నాలుగు డివిజన్లలో ఎవరైనా చాలా ఇదే రిస్ట్రిక్షన్ లేదు వీరికి మాత్రమే ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇది ఇక్కడ వారికి మాత్రమే అనేది ఎక్కడ కూడా నియమ నిబంధనలు ఉండవు కార్పొరేషన్ పరిధిలోని కార్పొరేషన్ తరపును చేస్తున్నాం కాబట్టి కార్పొరేషన్ పరిధిలో ఉన్న యాభై నాలుగు డివిజన్ లో ఏ పిల్లవాడైనా చూడాలి ఇప్పుడే చెప్పాను సార్ మీ ద్వారా నేను ఒక్క విషయం మీ ద్వారా తెలియపరుస్తున్నా టీమ్ ద్వారా రికమెండేషను ఇవన్నీ కాదు మీరు అడిగిన దానికి చెప్తున్నా నేను నీ మీరు అడిగిన దానికి డైరెక్ట్గా చెప్తున్నా నేను ఈ నగరానికి ఒక డిప్యూటీ మేయర్ కార్పొరేషన్కి ఒక డిప్యూటీ మేయర్గా ఉండి నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా ఏమనుకోవద్దు రూ ఏన్నా అప్లై చేసుకొని ఉంటే వారిని వెరిఫై చేసి ఇస్తామని చెప్పాడు వాస్తవంగా నేను ఈ మాట చెప్పకూడదైనా మీరు అడిగిందా అని చెప్తున్నా నేను నాలుగు సార్ నాతో పాటు తిరిగే గట్టి కార్యకర్తల ఇల్లు గట్టి కార్యకర్తల పిల్లలు ఐదో ఒక సీటు ఆరుగో సీటు ఎనిమిదిగో సీటు తొమ్మిదిగో సీటు అడిగితే నారాయణ సార్ ముఖమాటం లేకుండా నాకు బహుశా నాకు చెప్పిన మాట యాసి చెప్తున్నా మీరు అంటున్నారు ఇవన్నీ ఎన్ టీమ్ కానీ యూత్ టీం వీళ్ళందరినీ వెరిఫికేషన్కి పంపించారు సార్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళు నిజమైన పేదవాడా కాదా వీళ్ళు అరువులా కాదా అని వెరిఫికేషన్ మాత్రం పంపించారు తప్ప మరొకటి కాదు మీరు చెప్పిన సోదరుడికి ఒకటేలా మిస్ అయి ఉంటుందేమో అంటే అక్కడ వెయ్యి మందికి మాత్రమే ఇచ్చాం చాలా మంది అప్లై చేస్తున్నాం మూడు వేలు అందులో రాఘల రెడ్డి వాళ్ళు మీరు చెప్పిన సోదరుడు ఉండి ఉండొచ్చు ఖచ్చితంగా వచ్చే సంవత్సరంలో మీరు చెప్పిన సోదరులకి వాళ్ళ పిల్లలకి ఖచ్చితంగా సీట్ వచ్చేదానికి నారాయణ సాహ్ దృష్టికి తీసుకెళ్ళి హెడ్ మాస్టర్ గారు చెప్పి వచ్చేదానికి తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా సోదరుడికి తెలియజేస్తాను సార్ దృష్టికి తీసుకెళ్ళి ఈ విధంగా జర్నలిస్ట్ రోజుల మీడియా మిత్రులు అడిగారు వారిలో కూడా చాలా పేదవర్నర్ వారికి కూడా ఇవ్వాలని చెప్పి మీరు చెప్పిన ప్రతిపాదనని సార్ దృష్టికి తీసుకెళ్లి అది ఫలించే దానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నారు